ఓకే, మీరు అన్న క్యాంటీన్లో ఫుడ్ తింటున్నారా?
తింటున్నాం.
ఎలా ఉందండి ఫుడ్?
బాగుంది.
క్వాంటిటీ ఎలా ఉంది? క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడు వర్క్ లేకుండా బయట లేకుండా ఎంతమంది పనులు లేకుండా వర్క్ లేకుండా ఎంతమంది ఉంటారు, వాళ్ళకి ఎంతమంది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు చేసిన జాబ్ చేసిన వచ్చిన వాళ్ళు కార్లు బైక్లు పక్కన రావడం కాదు, నేను వాళ్ళకి ఎంతమందికి ఉపయోగపడుతుంది. దాని వరకు మాత్రం పర్ఫెక్ట్. చంద్రబాబు చేసింది ఇప్పుడు కూడా చేసింది, ఇప్పుడు కూడా కింద ఆయన చేసింది కూడా ఇప్పుడు చేసింది తప్పు వేయట్లేదు. అది మాకు కన్ఫర్మ్. అది
అయితే దీనికి ఎంత పే చేస్తున్నారండి?
5 రూపీస్ అండి.
5 రూపీసా? 5 రూపీస్కి ఫుడ్ పెట్టడం ఎలా అనిపిస్తుంది మీకు?
5 రూపీస్ పర్లేనే.
అయితే మీకు మధ్యాహ్నం, తెల్లవారి, రాత్రిపూట తింటున్నారు కదా, ఆ మెనూ ఎలా ఉంటుందో కొంచెం చెప్తారా?
ఉదయం 3 ఇడ్లీ పెడతారండి, చట్నీ మామూలుగా దానికి సాంబారు, మళ్ళీ వారానికి ఒక 2 సార్లు పూరి పెడతారు, 3 పూరి పెడతారు. అవి 5 రూపీసే. అది బాగానే ఉంది.
మధ్యాహ్నం భోజనం అండి మధ్యాహ్నం.
మధ్యాహ్నం భోజనం, నైట్కి మధ్యాహ్నం పచ్చడి, పెరుగు, పప్పు, మామూలుగా ఇది పెరుగు ఒకటి, పప్పు ఒకటి, ఆవకాయ పచ్చడి ఒకటి. 5 రూపాయలకి ఏటి వస్తుంది?
అవును.
టీ తాగితే మన టీ రాదు మనకి.